కేవలం ఏదో పుణ్యానికి సంబంధించినటువంటి విషయం ఒక్కటే నడవడం కాదు మనుష్య సంబంధాలకి కూడా కార్తీక మాసం అంత పెద్ద పీట వేస్తుంది కార్తీక మాసం ప్రారంభం పాజ్యమి బలిపాడ్యమి శుక్లపక్షంలో విధియ దగ్గరికి వచ్చేటప్పటికి అది యమ సూర్య సూర్యభగవానుడికి ఒక కొడుకు ఒక కూతురు కొడుకు పేరు యమధర్మరాజు కూతురు పేరు యమున ఇద్దరికీ ఒక లక్షణం ఇద్దరూ ముందుకెడతారు తప్ప వెనక్కి రారు ఎందుకనంటే కాలస్వరూపుడు ఆయనకి కాలుడు అని పేరు ఆయన కాలంలో పడగొట్టవలసిన వాళ్ళని ఒక్క క్షణం ఆలస్యం లేకుండా పడగొడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు యమున ముందుకెడుతుంది తప్ప వెనక్కి రాదు అదే గంగ అయితే దక్షిణ దిక్కుగా వెడుతున్నటువంటి గంగ వారణాసి దగ్గర మళ్ళీ ఉత్తరానికి తిరుగుతుంది అందుకని కాశీ గంగ కాశీ గంగ అంటారు కాశీ గంగకి హరిద్వార్ గంగకి ఏమిటి తేడా అంటే దక్షిణ దిక్కు వెడుతున్నది ఉత్తరానికి తిరిగింది కాశీలో ఎన్ని జన్మలెత్తిన చిట్ట చివరకి ఈ శరీరం ఊరికి దక్షిణానం ఉన్నటువంటి శ్మశానంలో కాలిపోతోంది కానీ ఏ జన్మలో ఉత్తర దిక్కుకి తిరిగి మృత్యుంజేయడం పరమశివుని వంక చూశాడో ఆ జన్మలో ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితికి పునాదిరాయి వేసుకుంటున్నాడు గంగ అక్కడ ఉత్తరాభిముఖమైంది అంటే మనకి పాఠం నేర్పుతోంది అందుకని కాశీ గంగా కాశీ గంగా అంటారు యమున వెనక్కి రాదు ముందుకు వెళ్ళిపోతుంది కాలము ముందుకే పెడుతుంది తప్ప కాలం వెనక్కి రాదు ఇంకా అందుకే మాకురుధన జన యవ్వన గర్వం హరతి నిమిషత్ కాళం మాయా బ్రహ్మపదం తం ప్రవిష విధిత్వా అంటారు కలో హి సరతం కం సుఖదుఖయో నరాణం పరతంత్రా పుణ్య పాపానుయోగత అని వ్యాసభగవానుడు భాగవతంలో కాలము పలం పరమ బలవత్తరమైన స్వరూపం ఆ కాలంలో ఎవరు ఏది అనుభవించాలని ఉంటే అది అనుభవించడమే తప్ప కాలమునకు ఎదురు తిరగగలిగినటువంటి వాడు ఉండడు కాల కలయతామహం అంటాడు గీతాచార్యుడు నేను కాలం రూపంలోనే అన్నిటినీ గణన చేస్తున్నాను అంటాడు అటువంటి పరమ బలవత్తరమైనటువంటి కాలస్వరూపమైనటువంటి యముడు యమున ముందుకు నడిచి వెళ్ళిపోతుంటాయి ఇద్దరికి ఎప్పుడూ హడావిడే కనుక ఇద్దరూ ఒకరి ఇంటికి ఒకరికి వెళ్ళే అవకాశం లేదు కానీ జీవితాల్లో రెండు రకాలైనటువంటి ధనం ఉంటుంది ఒకటి భౌతికమైన ధనం సంపాదించి తెచ్చిన ధనం దాన్ని తక్కువ చేసి ఎవరూ మాట్లాడలేదు ధార్మికంగా సంపాదించమన్నారు తప్ప డబ్బుండడం తప్పని ఏ శాస్త్రం చెప్పలేదు సంపాదించకపోవడం తప్పని చెప్పారు మాతా నిందతి నాభినందతి పితాహ్రతాన సంభాషతేప్యతిగచ్చతి సుత కాంతాపి నాలింగతే లింగతే శంకయా నకురుతే సల్లాప మాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమర్జన శృడు సఖే విత్తేన సర్వే వశాహ నీతి తప్పకుండా డబ్బు సంపాదించమనే చెప్పారు తప్ప డబ్బు అసలు సంపాదించకు డబ్బుని నిందచేయి అని ఎక్కడా చెప్పలేదు కానీ నీకు ధార్మికంగా ఎంత వచ్చిందో దానితో తృప్తిగా బ్రతుకు అంతేకాని దానికోసం వెంపర్లాడిపోయి జీవితాన్ని పాడు చేసుకోవద్దని చెప్పారు కాబట్టి ధనమనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విశేషమే కానీ ఆ ధనంతో పాటుగా మిగిలిన ప్రాణులకు తక్కువ ఉండేటటువంటి ధనం మనుష్య మనుష్యుడిగా పుట్టిన వాడికి మాత్రమే విశేషంగా ఉండే ధనం రెండవది ఉంది అది మానసికమైన ధనం ఒక కుక్క ఉందనుకోండి దాని కడుపున పుట్టిన పిల్లకి పాలిచ్చి పెద్ద చేస్తుంది అది తనంత తాను ఆహార సముపార్జనం మొదలుపెట్టింది అనుకోండి ఆ కుక్కని వదిలిపెట్టేస్తుంది తప్ప ఇక తన కడుపున పుట్టిన బిడ్డ ఏమైంది అన్న విషయం గురించి కుక్కకి స్ఫురణలో ఉండదు కానీ మనుష్యుడు అలా కాదు తల్లి తండ్రి తోడ పుట్టిన వాళ్ళు తల్లిని తండ్రిని కన్నటువంటి తాతగారు ముత్తాతగారు తన చుట్టుపక్కల వాళ్ళు తన దేశం తానున్న ప్రపంచం తన వీధి తన ఇల్లు తన పరిసరాలు మా ఊరు మా ఊళ్ళో చంద్రుడు చంద్రుడు ఎక్కడైనా ఒకటే కానీ మా ఊళ్ళో చంద్రుడు అంటాడు ఒక ఆయన తన ఊ తన ఊరిలో ప్రవహిస్తున్న నది తన ఊరిలోని చెరువు వీటన్నిటినీ కూడా పరమ సంతోషంతో అనుబంధంతో అనుభవించగలిగిన వాడు మనిషి ఒక్కడే అది పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప అనుగ్రహం ఆయన తనంత తానుగా కొన్ని అనుబంధాలు ఇచ్చాడు మొట్టమొదటిది తల్లిదండ్రులతో అనుబంధం ఆ తరువాత రక్త సంబంధం తోడ పుట్టిన వాళ్ళతో ఏర్పడుతుంది అది ఇక ఆ తర్వాత జీవితంలో పెంచుకుందాం అంటే వచ్చేవి కావాలి దేశే దేశే గలత్రాని దేశీ దేశీ చ బాంధవాహ తంతు దేశం నపశ్యామి అత్ర సహోదర అంటాడు రాముడు ఏ దేశం వెళ్ళినా భార్య దొరికి వివాహం చేసుకోవచ్చు ఏ దేశం వెళ్ళినా స్నేహితులు దొరుకుతారు ఎక్కడో ఏమండి మీరు మేము బంధువులని ఎవరైనా దొరకచ్చు కానీ నా తోడ పుట్టినవాడు నా తోడ పుట్టినది అన్నది మాత్రం ఈ జన్మకి ఓ ముగ్గురో నలుగురో నాతో కలిసి పుట్టినవాళ్ళు ఏకోదరులెవరో ఏ తల్లి కడుపులో మేము నలుగురం కలిసి పడుకుని బయటికి వచ్చామో వాళ్ళమే అది అపురూపమైన సంబంధం అది రక్త సంబంధం ఆ చెల్లికి అన్నయ్య అన్ని పిలవడంలో ఎంత ప్రేమో అసలు అన్నయ్య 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 అని ఒకటికి నాలుగు మాటలు అంటుంటే ఇంటికి వచ్చినప్పుడు ఎవరు వచ్చారండి అని ఎవరో పక్క మాళ్ళు వస్తే మా అన్నయ్య అని చెప్పదు ఇలా చేయి పట్టుకొని మా అన్నయ్య అంటే భాగవతంలో కూడా కంసుడు అంత దుర్మార్గుడై దేవకీదేవికి పుట్టిన సంతానాన్ని చంపడానికి వస్తే అన్నయ్య అన్నయ్య అని నాలుగు మాటలు అంటే వదిలేస్తాడు అన్నవు నీవు చెల్లెల్లికి అని అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌన్న చంపుట రాచపాడి కాదన్న సుకీర్తి వైమన కదన్న మహాత్ములు పోవుత్రోవ పోవన్న సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్ అంటుంది ఏమీ లేకపోనివ్వండి ఆ అనుబంధాలు అలా ఉంటాయి ఇవాళ ఎవరో కడుపులో చేయి పెట్టి కిలికినట్టు అనిపించింది దినపత్రికలో ఒక ఫోటో చూస్తే ఎవ్వరూ లేరిద్దరు అన్నదమ్ములు కడుపేదవాళ్ళు అన్నగారు చనిపోయాడు తీసుకెళ్ళడానికి కూడా ఎవ్వరు లేరు బిగిసిపోయిన శరీరాన్ని తమ్ముడు సైకిల్ మీద పెట్టుకుని తీసుకెళ్ళి శ్మశానంలో అంత్యేష్టి చేశాడు అది వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం కలిసి పుట్టారు కనుక ఆ అనుబంధాలు మళ్ళీ రమ్మంటే వచ్చేవి కావు మనంత మనం ప్రయత్నపూర్వకంగా అది ఒక గొప్ప మానసిక ధనం పడని విషయాలు ఎన్నో ఉండొచ్చు పడే విషయాలు ఒకటో రెండో ఉంటాయిగా నీకు ఇష్టమైన దోసకాయ పప్పు చెల్లెలు వండితే చాలుగా మీ బాల్యం తలుచుకొని మీరు నవ్వుకుంటూ ఒక్కరోజు గడపచ్చుగా అక్క చెల్లెల దగ్గరికి వెళ్ళాలిగా అన్నదమ్ముడు వచ్చాడు నావిడ మురిసిపోవాలిగా నీకున్నంతలో ఒక వంద రూపాయల చీర చెల్లెలకి పెట్టి వస్తే ఆ కట్టుగా నాయ బాగుందా అంటే మురిసిపోవాలిగా నువ్వు ఆ అనుబంధం మిగిలిన ప్రాణులకు లేదుగా పరమేశ్వరుడు నాకేగా ఇచ్చాడు దాన్ని వదులుకోవడం ఎంత అన్యాయం నీకు భగవంతుడిచ్చిన ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు పూర్వం ఏ పల్లెటూరి వెళ్ళినా పేరు పెట్టి పిలుచుకునేవారు కాదు బావా ఇలా రా అనేవారు అందుకే నేరాల సంఖ్య కూడా తక్కువగా ఉండేది ఆ అనుబంధాల వల్ల అంత ప్రేమ ఉండేది ఆ అనుబంధాలు మటుమాయం కాకూడదు ఋషులు దార్శనికులు దేవతలు దార్శనికులు ఏమో రాబోయే కాలం ఎలా ఉంటుందో ఇంట్లో ఇదే కదండి అంటే మాస్టర్ బెడ్రూమ్ మేం పడుకునే గది అంటాడు ఇదేమిటండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటాడు మరి మీ అమ్మగారు నాన్నగారు పడుకునే గది లేదు ఇంట్లో అంటే అమ్మకి నాన్నకి శరీరంతో ఉంటే వాళ్ళు పడుకోవడానికి ఒక గది లేదు ఇల్లు పూర్తయ్యాక తల్లి తీసుకెళ్ళి తీసుకెళ్లి ఇది మాగది ఇది పిల్లల గది ఇది హాలు ఇది వంటిల్లు ఆ తండ్రి ఎంత చిన్న పుచ్చుకుంటాడు రక్తాన్ని చెమటగా మార్చి పెంచి పెద్ద చేశాడు బహుశ ఇది ఆలోచించారు దేవతలు మనని చూసి వీళ్ళు నేర్చుకుంటారనుకున్నాడో యము అన్నయ్య నీకు ఎంత పనున్నా ఒక్కరోజు భటుల్ని పంపించు నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా ప్రేమతో నేను వండి పెడతానంది యమున మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ తిథినాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా అని అడిగాడు మరి దేవతా సంబంధం కదూ వరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసము వరం అడిగింది అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకొని ఈ తిథినాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముడినైనా సరే ఏ అక్క అయినా ఏ చెల్లెయినా ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కానీ తమ్ముడికి కానీ అపమృత్యు దోషం లేకుండా చెయ్యన్నయ్య తప్పకుండా ఇస్తానమ్మా అన్నది అంతేకాదమ్మా నీలాంటి చెల్లెలు ఉన్నందుకు పొంగిపోతున్నాను విశాల హృదయంతో అడిగావు ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మ సౌమాంగల్యంతో ఉంటుంది అన్నాడు యజ్ఞం చేయమన్నారా యాగం చేయమన్నారా ఏడాదికొక్కసారి భగినీహస్త భోజనమని తోడ పుట్టిన దాని ఇంటికి వెళ్ళి జనమన్నారు ఆ తిథి జ్ఞాపకం పెట్టుకొని ప్రేమగా వాళ్ళు పిలవాలి ఆ తిథి జ్ఞాపకం పెట్టుకొని తప్పకుండా అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళాలి అది లేని నాడు మీరెంతమంది అండి అంటే నాకు ఉంది నాకు చెల్లుంది అని చెప్పుకుని మాత్రం ఉపయోగమే ఉంటుంది ఒక్కసారి ఆ పిలుపు రావాలి దానికోసమే వెళ్ళాలి ఆ ప్రేమతోనే పెట్టాలి ఆ ప్రేమతో తిని రావాలి ఆ అనుబంధాలు మిగిలిన ప్రాణులకు లేవు మనుష్యులకు ఉన్నాయి అలా బ్రతకండి అన్నయ్య వెళ్ళిపోగలడా అమ్మా నువ్వురా పుట్టింటికి రా అయిందో నువ్వు ఒకరోజు అడిగా రేపు కూడా ఉంటాను మా ఇంట్లోనే ఉంటారా ఇప్పుడు యమునని తన ఇంటికి తీసుకెళ్లాడు వెంటనే ప్రేమ ఎప్పుడో వస్తానంటే కాదు అని ఏం చేస్తాడు తీసుకెళ్ళి పసుపు కుంకం ఇచ్చాడు సారే ఇచ్చాడు మధురమైన మంజుల భాషలో మాట్లాడాడు పంపించాడు అందుకని అది సోదరి తృతీయ శుక్లపక్ష తదియ ప్రత్యేకించి అది సోదరి అన్నయ్య ఇంటికి వెళ్ళేటటువంటి తిథైంది బహుశ ఏ మాసంలో కూడా ఇలా సాంఘికమైనటువంటి అనుబంధములను జ్ఞాపకం చేస్తూ నీకు మానసికమైన ఐశ్వర్యం ఒకటి ఉంది దానికి దూరం అయిపోకు దాన్ని అనుభవించడం నేర్చుకో సంతోషంగా బ్రతుకు నీకు ఎనభై ఏళ్ళు వచ్చేయచ్చు నీ చెల్లికి డెబ్భై ఐదేళ్ళు వచ్చేయచ్చు కానీ ఆ చెల్లెల్ని దగ్గర కూర్చోబెట్టుకుని అన్నగారు మా చెల్లెలు చాలా బాగా పాడుతుందండి తత్వాలు ఏది పాడు అంటే జుట్టు ముగ్గుబుట్టయిపోయినటువంటి చెల్లెలు పాట పాడుతుంటే ఆ అన్నయ్య ఆ చెల్లెలు ఆ ప్రేమ చూస్తుంటే ఆ ఏమన్నా అన్న చెల్లెళ్ళండి అనిపిస్తుంది ఒక కడుపున పుట్టింది కుట్టుకోవడానిక మాటలు లేవని చెప్పుకోవడానికా ఆ పాటి ప్రేమ చూపించలేకపోవడానికా ఎంత జారిపోయిన జీవితాలైపోతాయి అవి అది జ్ఞాపకం చేయగలిగినటువంటి తిథులతో కూడుకున్నటువంటి మాసం కార్తీక మాసం అందుకే కార్తీక మాసం కేవలం భగవద్ ఆరాధన మాత్రమే కాదు ఒక మనిషి మనిషిగా ఇంట గెలిచి రచ్చ గెలవాలి ఇంట గెలవడం నేర్పినది మానసికమైన ధనాన్ని అనుభవించడం నేర్పిన నెల కార్తీక మాసం